ఇక చూడొచ్చు మిత్రులారా, మనడు కూసే కూతలు ఆ రండా రాజకీయాలు ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. హైడ్రాపై తప్పుడు ప్రచారాలు తగదు. తప్పుడు ప్రచారాలకు పాల్పడితే తప్పు చేసేవారే. సామాన్యుల మద్దతు ప్రభుత్వానికి పుష్కలం. అవినీతి పర్వత పర్వతాన్ని బద్దలు కొడితే తప్ప హైడ్రా లక్ష్యం నెరవేరదు. కోర్టులను కవచంగా వాడుకోవాలనుకున్న నిజాయితీ ముందు తలవంచాల్సిందే. మీడియా మద్దతు మునిగే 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 నావను కాపాడదు. ప్రజాహితమే పరమ లక్ష్యమైనప్పుడు అవినీతి పాము తోక ముడిచాల్సిందే. రేవంత్ సామర్థ్యాన్ని పరీక్ష హైడ్రా. ఏం లేదు, ఇందిరా లక్ష అరవై మూడు వేల కోట్లు వస్తే దొబ్బి తిందామని చూస్తా ఉన్నాడు, పందిలేక పడి తిందామని చూస్తున్నాడు, ఆ ప్యాలెస్లో పండి పండి తిందామని చూస్తా ఉన్నాడు, కడుపు నిండా తిందామని చూస్తున్నాడు. ప్రజల సొమ్ముని రొక్కలోంచి రక్తపు చుక్క కారిన ఆ పన్నులు వసూలు చేసుకుంటా ప్రజల్ని ఇబ్బంది పెట్టుకుంటా రక్తపు గడ్డల్ని తాగడానికి ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మిత్రులారా, హైడ్రా ఎవరికి పీకడానికి పనికిరాదు, ఏం చేయడానికి కూడా పనికిరాదు మిత్రులారా. హైడ్రా పనికిరాని ప్రాజెక్టు. హైడ్రా చేస్తే అది లోపల లోపల మాత్రమే చేసుకొని సైడ్ వాల్ కట్టడము గొప్పతనం. కానీ revanthreddy ఆ ఇండ్లను కూల్చుకుంటూ అక్కడ చుట్టుపక్కల ఉన్న భూములను రియల్ ఎస్టేట్ దందాలకు అమ్ముకోవడానికి, అదేవిధంగా దానికి అడ్డుపడుతున్న కేటీఆర్ని జైల్లో పెట్టడానికి, జైల్లో పెట్టిన తర్వాతనే హైడ్రా స్టార్ట్ చేస్తాను, మీడియా వల్ల ఊసిపోయేదేం లేదనుకుంటా revanthreddy మాట్లాడుతూ ఉన్నాడు. కానీ నేను నీకు సవాల్ ఇస్తున్నా revanthreddy, అదే ఏవైతే ఇప్పుడు నువ్వు ఎక్స్ మార్క్ పెట్టావో అదే ప్రజలు నిన్ను కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు, అదే ప్రజలు నిన్ను కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. హైడ్రా బాధితులు నీ జుట్టు బీకి నీ రక్తం కళ్ళారా చూసేంత వరకు వాళ్ళు నిద్రపోరు. వాళ్ళు ర చెమట ఓడ్చి రక్తం కార్చి వాళ్ళు కట్టుకున్న ఇండ్లను నువ్వు బుల్డోజర్ లెక్కిస్తే వాళ్ళు చూసుకో చూసుకుంటూ ఊరుకోవడానికి ఏం గాజులు దొరుకోలేరు. తెలంగాణ బిడ్డలు, ఉద్యమకారులు, వాళ్ళు రూపాయి రూపాయి కూడబెట్టి కట్టుకున్న ఇండ్లను ఆ కళల సాకారాన్ని నువ్వు కూల్చేస్తా ఉంటే నీ యొక్క రక్తాన్ని కళ్ళ చూడకుండా వాళ్ళు ఉండలేరు. ఎందుకంటే ఆ ప్రజల వాంగ్మూలం మేము తీసుకున్నాం, వాళ్ళ యొక్క మాటలు మేము విన్నాం, కళ్ళారా చూసాం. ఎవరైనా సరే నా ఇండ్లు కూల్చడానికి వచ్చినా, పక్క ఇల్లు కూల్చడానికి వచ్చినా ఎవడైనా ఊరుకు ఊరుకో ఎవరు ఊరుకోడు, సావ కొట్టడానికి వస్తాడు. నీకంత నువ్వు అంత మొగోనివైతే మొదలు నీ అన్న ఇండ్లు కూలగొట్టు, నువ్వు అంత మొగోనివైతే నీ కొడంగల్లో ఉన్న కొండారెడ్డిపల్లిలో వాగులో నువ్వు కట్టిన ఏవైతే నీ ఫామ్ హౌస్ ఉందో దాన్ని కూడా కూలగొట్టాలి. అప్పుడే అప్పుడు ఒప్పుకుంటాం మేము నువ్వు అసలు సిసలైన మూడు రంగుల మొగోడివని. లేకుంటే నువ్వు ఏందో ఇక తెలంగాణ సమాజానికి తెలుసు. సాఫ్ సీదా నీకు సవాల్ ఇస్తున్నా. ఏదో కేటీఆర్ నేను జైల్లో పెట్టినంత మాత్రాన అన్నీ ఆగుతాయి అనుకుంటున్నావు, కానీ కేటీఆర్ని జైల్లో పెట్టుడు నీ యొక్క పరువు ఉనికి లేకుండా నీకు నువ్వు తలపెట్టుకూడు చూస్తావు.